నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నాడు, చాలా సంతోషంగా ఉంది. ఇండియాలో ఏమో 190 పాయింట్లు నిఫ్టీ ప్లస్లో ఉంది. ప్రపంచంలో అందరిలోనూ మార్కెట్ వీక్గానే ఉంది. అమెరికాలో పెద్ద ఫాల్ నేనా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడికే గోల్డ్ మేకనే అమెరికన్ స్టాక్స్ బాండ్ కూడా పడింది. గోల్డ్ కూడా నిన్న కరెక్ట్ అయింది. ఇండియాలో మార్కెట్ పెరిగింది. ఇది only liquidity to the rally. నేను చెప్తున్నట్టుగా margin trade fund, loan against shares ఇదంతా చేసారంటే రేటు పెరుగుతుంది. దీనివల్ల నిత్యావసర రేట్లు పెరుగుతాయి. ఇంకా బ్యాంక్ నిఫ్టీ 500 పాయింట్స్లో ఉన్నది. ఈ బ్యాంక్లో ఇంకొక ఇంట్రెస్ట్ రేట్ కట్ వస్తుంది. అలాగే ఎదురుబాజులోనే బ్యాంక్ బాగానే పెరుగుతుంది. గోల్డ్ ఇవాళ 40 రూపాయలు తగ్గింది, 11,500. ఇంకా గోల్డ్ కరెక్ట్ అవుతుంది, ఇంకా కరెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ కూడా ఉంది. నేను చెప్పాను 9,550 అంది ఫ్లోర్, 10,500 ఒక ఫ్లోరు. ఆ ఫ్లోర్ లెవెల్ అని పడలేదు, బాధపడడానికి ఏంటి లేదు. 3,500 కొన్నాం, ఇప్పుడేం 10,000 వరకు వెళ్తున్నది. మీరు 10,000 కొన్నా కూడా కావాలపడడానికి ఏంటి లేదు. మీరు మార్కెట్లో అప్పులోనే ఉన్నారు. మాట్లాడి మాట్లాడి చెప్పాను, మీరు ఒప్పుకోలేదు. వెండి కొనకండి, మీరు టచ్ చేయకండి అని చెప్పాను. 203లో కొన్నారు నాడు. నిన్న సంగీత హోటల్లో ఒకటి చూశాను, 199లో కొన్నానని చెప్పారు. నిన్నే బయింగ్ ప్రైస్, మీకు టీవీలో అందాంట్లో వేసిన సెల్లింగ్ ప్రైస్, బయింగ్ ప్రైస్ 150కి వచ్చేసింది. మీరు వెండి బారుగానే ఉంచారంటే మీరు ఎక్కడ కొన్నారో అక్కడ ఇస్తానని 155 రూపాయలు కానీ ఎక్కువ ఎవరు. 150 రూపాయలు అవుతున్నా బయింగ్ ప్రైస్ వెండి. అప్పుడు అన్న 203 నుంచి తగ్గి 25% తగ్గింది అని అర్థం. ఇది అవుతుంది బ్రూటల్ కరెక్షన్ అని చెప్పవచ్చు. ఆఫీషియల్లీ ఇండియన్ రూపీలోనేమో 16 to 17% సిల్వర్ పడింది. ఈటీఎఫ్ ఏమో 19 నుంచి 20% పడింది. ఇవాళ గోల్డ్ బీసీ 100 రూపాయల కింద ట్రేడ్ అయింది. 97 దీని వరకు వచ్చి మళ్ళీ 100 రూపాయల మీద బౌన్స్ అయింది. దీనివల్ల హెవీ ప్రెషర్ మీద మీద ఉంటుంది. దీనివల్ల ఎవరందరూ లివరేజ్ చేశారో వాళ్ళకి పెద్ద దెబ్బ తగలడానికి ఛాన్సెస్ ఉంది. లివరేజ్ని క్లోజ్ చేయండి. ఈటీఎఫ్లో మీరు డబ్బులు కట్టడం అవ్వలేదు, ఈటీఎఫ్ అమ్మేయండి. లాస్ని కంప్లీట్లీ బుక్ చేస్తే బెటర్. అదర్వైజ్ లాస్ని కంటిన్యూ చేశారంటే కమిట్మెంట్ ఫ్యాలసీ అని చెప్తారు, అదవుతుంది. చాలామంది మీకు అడిగింది 50 ఇయర్స్ కాబట్టి సిల్వర్ పెరుగుతుంది. 50 ఇయర్స్ కాబట్టి నేను ఉండను, నాకు తెలీదు. ఈ ఛానల్ చూసిన ఎక్కువ మంది 85, 85, 86 ఉంటారు. ఇప్పుడు వెండి రేటు ఎక్కడ ఉన్నా కూడా మీకు ప్రాబ్లం అయ్యట్లేదు. ఇప్పటికి వెండికి షార్టేజ్ లేదు. వెండి ఏమో మీకు ఒక ఆట పడేస్తుంది, ఇంకా పడడానికి ఛాన్సెస్ ఉంది. దీనివల్ల ఈ ఇన్స్టాగ్రామ్ ఇంకా అక్కడ అని చూసుకొని మీకు ఏ విషయం తెలియకుండా వెండి మీ తనలో కట్టాడంటే వెండి కొనకండి. చాలా టైం చెప్పాను, ఈ సైడ్ కూడా చెప్తున్నాను, మనీ స్టేజ్లో కూడా చెప్తున్నాను. ఇవాళ ముత్తూట్ ఫైనాన్స్ మణప్పురం 2%, 2.5% కట్టినారు. ఈ కరెక్షన్ అంతా హెల్తీ కరెక్షన్ అయితే గోల్డ్ రేట్ పడింది.
గోల్డ్ రేట్ మళ్ళీ పెరుగుతూ మళ్ళీ పెరిగిపోతుంది, రైటా? గోల్డ్ రేట్ పడడానికి ఫండమెంటల్ రీజన్ ఉందా? లేదు. చైనాకు అమెరికాకు ఉన్న యుద్ధం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ట్రేడ్ యుద్ధం ఒక రోజుకేమో $1 బిలియన్ మినిమం ఎక్స్పోర్ట్ అని చెప్తున్నారు. ఇదికి జీకి బార్గెనింగ్ పవర్. చాలా ఫెర్టిలైజర్స్ ఇండియాకు వస్తుంది, అది ఆపేసింది చైనా. రేర్ మెటల్కి చైనా చాలా స్ట్రాంగ్గానే ఉంది. చైనాకి అమెరికాకు ఉన్న యుద్ధం ఇంకా యుద్ధం కంటిన్యూ అవుతుంది. అమెరికా ఏమో చాలా చాలా కొన్ని సాఫ్ట్వేర్ కబ్స్ ఏమో చైనా మీద వేశారు. చైనా ఏ కబ్ వేస్తున్నా చేసుకో, నాకు బాధ ఎట్లేదు అని అంటున్నట్టు ఉంది. దీనివల్ల అమెరికాకు చైనాకు వార్ కంటిన్యూ అవుతుంది. పుతిన్తో మీటింగ్ చేసిన ట్రంప్ భాగవతర్ మీటింగ్ క్యాన్సిల్ అని చెప్పేశారు. దాంతో పుతిన్తో ఉన్న దెబ్బలాట కూడా కంటిన్యూ అవుతుంది. 2 రోజులు 2 సార్లు రేట్ కట్ చేస్తాం చాలామంది ఫెడరల్ రిజర్వ్ గవర్నమెంట్ చెప్పేశారు. జెరోమ్ పావెల్ చెప్తున్నారు చూసినా ఒక రేట్ కట్ కన్ఫర్మ్. అది గోల్డ్కి సపోర్ట్. మొత్తంగా చూశారండి, అన్ని ఫ్యాక్టర్స్ గోల్డ్కి సపోర్ట్గానే ఉన్నాయి. ఈ వైలెంట్ కిల్వర్డ్ ర్యాలీ కరెక్ట్ అయ్యి మళ్ళీ పెరుగుతుంది. అది పాయింట్. ఎంత దూరం వరకు కరెక్ట్ అవుతుంది, ఎప్పటి వరకు అందరూ పైనకి వెళ్తారు, అది మన వల్ల ప్రెడిక్ట్ చేయడం అవ్వదు. అది వెళ్తున్న కొలది జరుగుతుంది. మొత్తంగా చూసానంటే IT results కరెక్ట్గా లేదు. దీనివల్ల ఇండియా ఎక్స్పోర్ట్ రిజల్ట్స్ ఏమో ఎక్స్పోర్ట్ సూపర్గానే ఉంటుందని అనుకున్నారంటే ఉండదు, అదవుతుంది నిజం. ఈ నిజం తెలుసుకొని ఉన్నారంటే గోల్డ్ పడుతున్నప్పుడు కొంచెం కొంచెం అక్యుములేట్ చేయండి. ఫ్రెష్గా గోల్డ్ కొనండి, కొత్తగా పెద్దగా ఎక్కువ బంగారం తీసుకుని కొనకండి. అక్కడ కరెక్ట్ అయిందంటే ఇంకా గన్ పౌడర్ కావాలి. కరెక్ట్ అవుతుందా కరెక్ట్ అవుతుందని ఇప్పటికి మనం చెప్పడం అవ్వదు. ఎందుకంటే కరెక్ట్ అవ్వడానికి ఇంకా టెక్నికల్ అండ్ లిక్విడిటీ రీజన్స్ ఉన్నాయి. ఎవరైతే అకౌంట్స్ డీటెయిల్స్ అయినా కరెక్ట్గా చూస్తున్నారో వాళ్ళు వల్ల చెప్పవచ్చు, మీ వల్ల నా వల్ల చెప్పడం అవ్వదు. దీనివల్ల ఓవరాల్ చూసారంటే గోల్డ్కి ఫేవరబుల్ ఉంది మార్కెట్. రైటర్స్ చెప్తున్నారు యూఎస్ ఫెడ్ 2 టైం కట్ చేస్తున్న ఫెడ్ సిల్వర్ ఏమో 90% నుంచి పీక్ నుంచి పడింది అని చెప్తున్నారు. నాకు తెలిసిన వరకు ఇంకా పడవలసిన ఛాన్సెస్ ఉంది. అవసరపడి ఒక సిల్వర్ కొనేసి బయింగ్ ఆపర్చునిటీ అనుకోకండి. నెక్స్ట్ టెక్ మహీంద్రా ఏం చెప్తున్నాడు, మార్జిన్ రికవరీ చేసేస్తాం అని చెప్తున్నారు. మార్జిన్ రికవరీ చేయడం అనేది చాలా కష్టం, ఎందుకంటే మ్యాక్రో హడల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మెహుల్ మిస్త్రీ వేణు శ్రీనివాస్ను ఓటు వేయడానికి నేను కండిషన్ ఇచ్చానని చెప్తున్నారు. ఈ కండిషన్స్ ఏమో పడుపు పెరగదని క్లియర్గా తెలుస్తున్నది. ఇన్ఫోసిస్ తలక ఒరిజినల్ ప్రమోటర్స్ అందరూ కలిపి 14% వచ్చింది. 1800 రూపీస్ బైబ్యాక్లోని మళ్ళీ మనం డబ్బులు తీసుకొని లేదు.
నేను డబ్బులు అక్కడ వస్తామని అంటున్నా. అలాగంటే ప్రమోటర్ ఈక్విటీ పెరుగుతుంది. ప్రమోటర్స్ ఏ స్టాక్ ఇవ్వలేదు, ప్రమోటర్ ఈక్విటీ పెరుగుతుందని తెలుసు. హోండా, హీరో మోటార్, బజాజ్ అన్నీ ఏమో 350 సీసీస్లో వెహికల్ అన్నీ ఇచ్చేయడానికి ప్లాన్ అందరు రీవిజిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడులో ఉన్న జిఎస్టీ కట్టు ఉంటుందా, 350 సీసీ మీద ఉన్న దానికేమో పెద్ద రిలీఫ్ ఏంటి కాదు. దీనివల్ల దాని గురించి ఎవరు కవలవడం పడడం లేదు. 350 సీసీ మీద బైక్ మీద లాంచ్ చేసిన దానికి రీచింగ్ చేస్తాం. అదే సమయంలో ట్రంప్ బాగోదురు ఏం చెప్తున్నారంటే, ఫారెన్ కంపెనీస్ డ్రగ్ కంపెనీస్ ప్రైసింగ్ ఎలా పడుతున్నారో నాకు కరెక్ట్గా చెప్పాలి, నాకు తెలుసుకోవడం అనేది రైట్ ఉందని అంటున్నారు. Amazon ఏమో తెల్లగుండా మీద వేసేసారు, 5 lakh people నేను పని తీసేస్తానని చెప్తున్నారు. మెయిన్లీ డెలివరీ బాయ్స్ అని తీసేస్తే వాళ్ళే డ్రోన్ చేస్తారు. అలాగనే మిషన్ వచ్చి ప్యాకింగ్ చేయడానికి మనుషులు తీసేస్తా అంటున్నారు. Amazonలో లో pay jobs 500,000 jobs తీసేయడానికి వాళ్ళు సాఫ్ట్గా పనిచేస్తున్నారు. ఓవరాల్గా చూసారంటే మార్కెట్లో మంచి న్యూస్ ఏంటి లేదు, ఎర్నింగ్ సరిగ్గా లేదు, అయినా లిక్విడిటీ ర్యాలీ, రేట్ కట్ చేస్తానని నమ్మకంలోని మార్కెట్ని పెంచుతూ ఉన్నారు. వార్నర్ బ్రదర్స్ అండ్ డిస్కవరీ ఛానల్లో పారామౌంట్ అనే కంపెనీ అని తీసుకోవాలని ట్రై చేస్తున్నది. నాలుగోసారి రేట్ ఇంప్రూవ్ చేసి బిడ్ చేశారు. ఏం జరుగుతుందో చూద్దాం. అమెరికాలో ప్రైవేట్ ప్లేయర్స్ ఏమో పబ్లిక్ మార్కెట్ స్ప్రెడ్ అయిపోతుందా అలాగని భయం ఉంది. ఈ స్ప్రెడ్ అయిందంటే మార్కెట్ ఇంకా పడుతుందని తెలుసుకోవచ్చు. అమెరికన్ మార్కెట్ ఓవరాల్ చూసామంటే మనకు అన్నీ పాజిటివ్ అవుతున్నది. మన దగ్గర ఉన్నదన్నీ గ్లోబల్ బ్రాండ్స్ అన్నీ బాగానే ఉంటున్నప్పుడు యాక్షన్ వస్తుందా అంటే కరెక్ట్గా నిజంగా వస్తుంది. మన చేతి ప్రైస్ అంతా కరెక్ట్ అవుతుంది, మన ప్రైస్ కూడా కరెక్ట్ అవుతుంది అంటే అవుతుంది. భయపడి పరిగెట్టడంలో అర్థం లేదు. సౌత్ ఇండియన్ బ్యాంకులకి ఎండి అని చెప్తున్నారట, లోన్ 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 రిస్క్ ఎక్కువ ఉంది, రేటు పడడం వల్ల వాల్యుయేషన్ కరెక్ట్గా చేయలేదంటే ప్రాబ్లం అవుతుంది. కానీ ఇండియా తరగ బిగ్గెస్ట్ లోన్ నాన్ అగ్రికల్చర్ సెక్టర్లో గోల్డ్ లోన్ అందు పెద్దగా పెరుగుతుందని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. పిఆర్ శేషాద్రి ముందుగా సిటీ బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్లోని ఆ క్రైసిస్నేమో బెటర్గా హ్యాండిల్ చేస్తారు. ట్రంప్ బాగోదరు యుఎస్లోనేమో శాంక్షన్ చేస్తా అవదని బ్యానే ఆరంభించారు. లూక్ ఆయిల్ అండ్ రాసన్ సాఫ్ట్ రెండు రష్యన్ కంపెనీ మీద బ్యాన్ చేశారు. మోరీ ఏమో రాసన్ షాప్ని ఇండియాకి తూచి ఎస్ఆర్ ఫైనాన్స్ వాళ్ళకి ఇచ్చి రాసన్ షాప్ గతి ఏంటి అవుతుందో మనం చూడాలి. Thank you, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులకు అందరికీ ఇవ్వండి. మీరు కూడా చూడండి, మీ వాళ్ళు కూడా చూసి చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.